నమస్తే, welcome to today news.
వెంకటగిరిలో అతి తక్కువ ధరలో ప్లాట్స్ అమ్మకం. వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని బొగ్గులమిట్ట సమీపం SLV నగర్ నందు సీసీఆర్ మార్కెటింగ్ డెవలప్మెంట్ వారు వెంకటగిరిలో లేని విధంగా తక్కువ ధరకే ప్లాట్స్ అమ్మకం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పద్మశాలి corporation director Sriramadasu Gangadhar, Venkatagiri market committee chairman Viswanatham, market committee director Chittepu చలపతిలు పాల్గొన్నారు. మంచి వాతావరణంలో విశాలమైన రోడ్లు, నూటికి నూరు శాతం వాస్తుతో కూడిన ప్లాట్స్ తక్కువ ధరకే ప్రారంభించారు. కస్టమర్లు ఎవరైనా ఇక్కడ పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి ఆదాయం పొందుతారని, వెంకటగిరి ప్రాంతంలో ఇంత తక్కువ ధరకు ప్లాట్లు దొరకడం మంచి అవకాశం, కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయని అన్నారు. C C R marketing developer managing directors Soma Lakshmaiah, Chintala చలపతిరావులు మాట్లాడుతూ, వెంకటగిరి ప్రాంతంలో ఉన్నవారు ఒక్కసారి మా SLV నగర్ను సందర్శించండి. పొల్యూషన్ లేని ప్రాంతం, వాకర్స్కు చాలా బాగుందని, ఆరోగ్యకరంగా కూడా ఉంటుందని అన్నారు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన కస్టమర్ దేవుళ్లకు, మీడియేటర్స్కు ధన్యవాదాలు తెలియజేశారు. SLV నగర్ ఓనర్ కటకం వీరాంజనేయులు, వెంకటగిరి బీసీ నాయకులు చాటా మునిరాజా యాదవ్ మరియు కస్టమర్లు, ఏజెంట్లు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. పద్మశాలి సంఘం రాష్ట్ర డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ ఇంత తక్కువ ధరకు ప్లాట్లు అమ్మడం మంచి అవకాశంగా ఉందని, పెట్టుబడులు పెట్టే వారికి ఇదొక మంచి అవకాశంగా భావిస్తూ సీసీఆర్ మార్కెటింగ్ డెవలపర్స్ వారు కస్టమర్లకు మంచి వెంచర్లను అందించినందుకు వారి వ్యాపారం దినదిన అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక్కడికి ఇక్కడికి విచ్చేసిన మార్కెటింగ్ మిత్రులకి, మన ఆత్మీయ సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చిన్న ఇదేంటంటే మన భోజనాలంతా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ అట్నే వెళ్లకుండా భోంచేసి మన నిండు మనసుతో ఆశీర్వదించి ఈ నుంచి బయలుదేరుతుంది అందరికీ మనవి.
మణి.
అన్న రెండు నిమిషాలు. అయితే వెంకటగిరిలో కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. తర్వాత సరే మా సొంతూరు మా గ్రామం అని ఒక అభిమానంతో నేను నేను తీసుకుంటానండి అని చెప్పి నేను తీసుకుని ఈ లేఅవుట్ ఆల్రెడీ రెండు వేల ఎనిమిదిలో వేశారంట. అయితే ఇంతకుముందు కూడా ఏరే వాళ్ళు మార్కెటింగ్ తీసుకుని కొన్ని కొన్ని ప్లాట్స్ అమ్మారు. మేము కూడా తీసుకున్న తర్వాత చలపతి నేను కలిసి సోదరా చేద్దామంటే అన్న బాగుంటుంది అన్న, ఇబ్బంది లేదు, చక్కగా మనం చేద్దాం అని నేను. అయితే మా ఫస్ట్ మాత్రం మేము ఒక ఆరు ఆరున్నర లక్షకి మనం అమ్మాలి, ఎందుకంటే అంత తక్కువలో లేదు కదా అని ఒక ఉద్దేశంతో కూడా నేను అనుకున్నాను.
అన్నా హలో
మనం ఇప్పుడు కూడా కొంచెం ఎక్కువ పెంచినప్పుడు కస్టమర్ రావడం కష్టం అవుతుంది.
చెప్పనా? వచ్చిందన్నా.
మార్కెట్లోకి మనం ముందు దూచుకుపోవాలంటే మనం తగ్గాలి.
రానా రానా
ఎప్పుడైతే మనము తగ్గి కస్టమర్కి మనం ఫ్రీగా కొంచెం అను అందుబాటులో ధరలకు ఇచ్చామనుకో, ప్రతి కస్టమర్ కూడా వచ్చి కొనుక్కునేదానికి అవకాశం ఉంటుంది.
బాగున్నారా? కూర్చో కూర్చో.
ఇంకోటి ఏంటంటే టౌన్కి చాలా దగ్గరలో, అట్లా కరెక్ట్గా శివ పెద్ద దేవాలయం కాడి నుంచి వన్ కిలోమీటర్. ఇప్పుడు వెంకటగిరి చుట్టు ప్రాంతాల్లో ఇంచుమించు రెండు మూడు కిలోమీటర్లు కూడా ఇంకొక మనం రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు దాటామంటే తిరుపతి జిల్లాకు వచ్చేస్తుంది, మన చిత్తూరు జిల్లాకు వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు చిత్తూరు జిల్లా కదా, ఇప్పుడు ఇంతే మొత్తం జిల్లా అయింది.
అబ్బా!
అక్కడ వచ్చి ముప్పై ఆరు అడుగులు ఒక కంకణం, ముప్పై ఐదు వేలు నలభై వేలు మంది వచ్చి అంతా డెబ్బై రెండు అడుగులు.
హలో. ఆ,
మనం ఇక్కడ గాన ఆడవాళ్ళు ముప్పై అంటే మనకాడ ఇప్పుడు అరవై అమ్ముకోవాలి.
ఉమ్,
మన లెక్కన ప్రకారం ఇప్పుడు మనం అమ్మే రేట్లు అంతే పదిహేను వేలు వాళ్ళ తిరుపతి అంకణాల ధర.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా పరమట్లు వచ్చి ఐదున్నర లక్ష.
ఉమ్,
ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆశ ఉంటుంది, ఏమని నా సొంత ఇల్లు ఉండాలి అని ఒక కళ అనేది ఉంటుంది.
ఉమ్. సరే.
అందుకోసం తగ్గించి మనం పరమటి వచ్చి ఐదున్నర, తూర్పు వచ్చి ఐదు డెబ్బై ఐదు పెట్టా పెట్టాము.
ఇప్పుడు రాలేము, ముప్పై ఒకటి. ఉమ్, ఉమ్.
అట్లా మేము మిమ్మల్ని అందరూ కూడా ఎందుకు పిలిచామంటే మీరు సహకరించకపోతే మేమేం చేయలేము.
సరే. దాని లెక్క యాడికి పెట్టుకోవద్దు, దాంట్లో అడిగి
ఎందుకంటే అందరం పది మంది ఒక టీం అనేది ఉంటే మనిషికి ఒక ప్లాట్ అమ్మితే రెండు రోజులకి అమ్మేస్తాం. ఒక వ్యక్తి ఒక పది ప్లాట్లు అమ్మాలంటే ఎన్ని రోజులు అమ్మాలి?
సరిపోతాయంటే కారు పెట్టమని వాళ్ళు పార్టీలో.
అందుకని మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆ, ఆ.
మాకు కూడా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మేము కూడా మీ ఒక అన్నదమ్ముడు లాంటి వాడిని.
రియల్ ఎస్టేట్ పార్టీ పెడతారు కారు.
అదేవిధంగా వీళ్ళందరూ మేము సమకూర్చిన మా చలపతికి చాలా చాలా కృతజ్ఞత.
అది కాదు, అది కాదమ్మా, పొలం చూసుకోవడానికి వాళ్ళు చూపాను కదా.
ఎందుకంటే అందరినీ పిలిచి ప్రతిరోజు పిలిచి అందరినీ పిలిచి రాబట్టి మంచిది.
ఆ, ఇప్పుడు నాది మునుగోడులో ఉంది సైటు.
అదేవిధంగా పెద్దలు వాళ్ళకి ఎన్ని పనులున్నా కానీ ఈరోజు మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీకు కూడా చాలా Thanks అన్న.
పార్టీకి వేరే వాళ్ళకి చెప్పాను. నేను ఈ నుంచి కారు పెట్టాను.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి చాలా.
కారు పెడితే కారులో పోయి చూసుకున్నారు. ఆ, ఓకే అని సరే ఊరికే వేస్తారా?
ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం గారు మాట్లాడతారు.
రాజకీయ నాయకులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అందరికీ నమస్కారాలు. ఇక్కడ సిసిఆర్ లేఅవుట్ వేసిన మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు. మనకి వెంకటగిరి దగ్గరగా వన్ కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ వేయడం మనకి సంతోషం. మనం తక్కువ ధరల్లో ఇక్కడ బ్రదర్స్ మనకి ఇక్కడ అందుబాటులో ఉండే ధరలకి, మనకి ప్రజలకి అందుబాటులో, పేదలకి అందరికి అందుబాటులో ఉండే ధరలకి మన్నవరం ఆరు కిలోమీటర్ల దూరము, వెంకటగిరి వన్ కిలోమీటర్ దూరంలో మనకి ఈ ప్లాట్స్ దొరకడం చాలా సంతోషకరం.
ఫోటోలు తీసాను.
మనం ఈ రియల్ ఎస్టేట్ చేసే ప్రతి ఒక్కరూ పబ్లిక్లో ఈ తీసుకొని వెళ్ళి తక్కువ ధరకు వస్తున్నాయని మనం పది మందిలో చెప్పుకుంటే మనకు అనుకూలంగా అందరూ వస్తారు.
మా అంటే కొట్టేస్తాను, నిదానంగా కొట్టేసుకోవాలి. కొట్టేస్తాను, అందరూ వస్తారు. కొద్దిగా లాంగ్ అన్నమాట అందరు, కొద్దిగా లాంగ్ వస్తే అందరూ పడతారు ముందు ముందు.
అలాగా మనం వ్యాపారం చేసి వీళ్ళకి మనం తోడుగా ఉంటాం అనేసి తెలియజేస్తున్నాం.
స్లో కొట్టేస్తాను.
సెలవు.
మన ఆత్మీయ సోదరులు పద్మశాలి రాష్ట్ర చేనేత డైరెక్టర్ గంగాధరం గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న మా సోదరుడు ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం గారికి, అలాగే C C R marketing and developer M D Chalapathi గారికి, మా తమ్ముడు ఏడో వార్డు ఇన్ఛార్జ్ జిల్లా ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి వెంకటాచలపతి గారికి, అలాగే ఇందులో మరొక పార్ట్నర్ లక్ష్మణ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎంతైనా స్టాండ్కి మామూలుగా తీసేదానికి తేడా ఉంది.
భూమి విలువ అనేది ఇంతకుముందు సోదరులు చెప్పారు, వెంకటగిరికి ఒక కిలోమీటర్ దూరము, మన్నవరం ఆరు కిలోమీటర్లు అని. ఒక్కొక్కసారి చేయి చాచుకుంటే మన పక్కింట్లో పక్కన ఉండే స్థలం కూడా కొనలేని పరిస్థితికి వచ్చిన రోజులు ఇవి. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను చేనేత కార్మికుడిగా నా జీవితం మొదలుపెట్టాను. నా ముందింట్లోనే పదిహేడు అంకణాలు లక్ష రూపాయలకు అమ్మారు. నేను మొక్కలు నేను మొగ్గలు వేసేటప్పుడు. ఈరోజు అరవై లక్షలు అమ్మమన్నా అమ్మరు. ఆ రోజు కొనుక్కునే స్తోమత నాకు లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం తక్కువ రేటుకి, అందులోనూ మన వెంకటగిరి పరిసరాలలో అనుకూలంగా ఉండేటప్పుడు దయచేసి మన స్నేహితులకు కానీ బంధువర్గానికి కానీ తెలియజేసి, అలాగే మన వెంకటగిరి వాస్తవులైన చలపతి గారు కానీ లక్ష్మణ్ గారు కానీ మన మీద నమ్మకంతో ఇక్కడ మార్కెటింగ్ చేయాలని ఆలోచనతో వచ్చినందుకు మనం కూడా వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తే తద్వారా మన వెంకటగిరిని మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము. అలాగే మీరు ఎలాగో మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీరు మార్కెట్ విస్తరిస్తూ పేదరికానికి అనుకూలంగా ఉండే వర్గాలకు కూడా ఈ ఫ్లాట్లు కొనుక్కునేదానికి అనుకూలమైన వాతావరణం వీళ్ళు కల్పించారు కాబట్టి ముఖ్యంగా వీళ్ళ మేనేజ్మెంట్ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లేఅవుట్ అంటేనే పది లక్షలు ఇరవై లక్షలు ఉంటుంది, మనం అంత దూరం పోలేము అని ఎక్కువగా అసైన్మెంట్ల వైపు వెళ్తే సామాన్య ప్రజానికానికి కూడా ఈ లేఅవుట్లో ఉండే ఫ్లాట్లు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ తెలియజేసి సిసిఆర్ డెవలప్మెంట్ యాజమాన్యానికి ఈరోజు వెంకటగిరి పరిసర ప్రాంతంలో అంటే దాదాపు ఒక కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ వెంచరు డెవలప్మెంట్కి వాళ్ళు ప్లాన్ చేయడము, అదేవిధంగా పేదరికం మధ్యతరగతి ప్రజలకు అనుకూలంగా అతి తక్కువ రేట్లో, నాకు తెలిసి వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో ఇంత తక్కువ రేట్లకి ఎక్కడా లేవు. వాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాళ్ళతో కూడా మార్కెటింగ్ చేపియాలి, వాళ్ళకు కూడా సొంత గృహాలు ఏర్పాటు చే తోడ్పాటు అందించాలనే సదుద్దేశంతో మా సోదరుడు చలపతి గారు అలాగే లక్ష్మణ్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి అలాగే వారితో పాటు భాగస్వాములై ఈ వెంచర్ని డెవలప్ చేసే కార్యక్రమంలో ఉన్న మా మిత్రుడు వెంకటాచలపతి గారికి అలాగే వారి బృందానికి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే వాళ్ళకి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరూ మనది వెంచర్ అనే సదుద్దేశంతో ప్రయత్నిస్తేనే ఇది ఏదైనా సక్సెస్ అవుతుందని వాళ్ళకి తెలియజేస్తూ త్వరలోనే ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వాళ్ళు అనుకున్న కార్యక్రమాన్ని ఇక్కడ దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.